Hello viewers, welcome to 6 TV college zone special program. ఒక ఉన్నతమైన లక్ష్యాన్ని చేరుకోవాలన్నా, మన డ్రీమ్స్ ని ఫుల్ఫిల్ చేసుకోవాలన్నా మంచి విద్యతో పాటు మంచి కాలేజ్ కూడా చాలా అవసరం. ముఖ్యంగా ఫ్యాకల్టీ కూడా చాలా ఇంపార్టెంట్. మరి అలాంటి కాలేజ్ తెలంగాణలో ఎక్కడ ఉందని ఆలోచిస్తున్నారా? అదేనండి, షేరిగూడ విలేజ్, ఇబ్రహీంపట్నం మండల్, రంగారెడ్డి జిల్లాలో, తెలంగాణలో ఉంది. సో మరి నేను ఏ కాలేజ్ గురించి మాట్లాడుతున్నా అనుకుంటున్నారా? అదేనండి, Sree Dattha group of educational institutions గురించి మాట్లాడుతున్నా. మరి ఈ కాలేజ్ యొక్క ప్రత్యేకతలు ఏంటి, యువత ఎందుకు ఎక్కువగా ఈ కాలేజ్ పై ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, అసలు ఈ కాలేజ్ ఎందుకు ఫేమస్ అనేది ఈ రోజు మనం తెలుసుకుందాం, పదండి. సో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు college chairman Pandurangareddy sir. So మరి ఈ కాలేజ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఏ లక్ష్యంతో దీన్ని స్థాపించారో వారి మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ కాలేజ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఏ లక్ష్యంతో స్థాపించారు ఇది?
ఇది 2001 we have taken decision technical education to the rural and socially economically backward areas young generation. That was the vision and mission of the Sree Dattha Institutions.
So మరి ఈ కాలేజ్లో ఏ ఏ కోర్స్ ఆఫర్ చేస్తున్నారు సార్?
కాలేజీలో ఇది సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ అన్నీ ఉన్నాయి. CSC, computer science and engineering, computer science and artificial intelligence, computer science machine learning, computer science data science and electronics and communication engineering, electrical electronics engineering, civil engineering, mechanical engineering, computer science and information technology. వీటితో పాటు ఇంకా కొన్ని న్యూ కోర్సెస్ కూడా, యాక్చువల్గా సైబర్ సెక్యూరిటీ, తర్వాత computer science and business systems, TCS ion వాళ్ళు, టీసీఎస్ కంపెనీ వాళ్ళు స్పెషల్ డిజైన్ చేశారు ఆల్ ఇండియా కోర్స్ అది, దాన్ని కూడా చేసాము. But morely we are focusing on computer science and engineering and artificial intelligence and data science.
So మరి పిల్లలకి చదువు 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 అని ఒక్కటే కాకుండా మిగతా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఈ కాలేజ్లో ఎలా ఉన్నాయి?
ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ ఉన్నాయి. ఆల్ క్లబ్స్ ఉన్నాయి మన దగ్గర. కల్చరల్ క్లబ్ ఉంటుంది, లాంగ్వేజ్ క్లబ్ ఉంటుంది, స్పోర్ట్స్ క్లబ్ ఉంటుంది, ఇన్నోవేషన్ క్లబ్ ఉంటుంది. తర్వాత ఇంక్యుబేషన్ అంటే మామూలుగా ఈ కొత్త కొత్త ఎంటర్ప్రెన్యూర్ క్లబ్ ఒకటి ఉంటుంది. తర్వాత టెక్నాలజీ రీసెర్చ్ అంటే పేటెంట్స్ వాటికి రీసెర్చ్ జరిగేటువంటి క్లబ్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ ఆల్ ఇట్లా ఒక 10 వెరైటీస్ ఆఫ్ క్లబ్స్ ఉన్నాయి వీటికి.
ఈ క్లబ్స్ ద్వారా ఏంటంటే వాళ్ళ దేంట్లో స్పెషలైజ్డ్ స్టూడెంట్ ఉంటారో దాంట్లో ఏం చేస్తామంటే మేము సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్లో ఐడెంటిఫై చేసి సెగ్రిగేట్ చేసేసి వాళ్ళని అక్కడ వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు. మనం ఉండాల్సిన ఆ క్లబ్స్లో ఉండేది కూడా అంత స్టూడెంట్ ఆర్గనైజేషన్ స్టూడెంట్ నుండి ఉంటారు కాబట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకొని ఆ క్లబ్లో వెళ్తుంటారు, దాని ద్వారా ట్రైన్ అవుతుంది.
మెయిన్గా కాలేజ్ తర్వాత చూసేది ఫ్యాకల్టీ. మరి ఫ్యాకల్టీ ఇక్కడ ఏ విధంగా ఉన్నారు, ఎట్లా ఉన్నారు, స్టూడెంట్స్తో ఏ విధంగా ఉంటారు?
ఇక్కడ ఫ్యాకల్టీ వచ్చేటప్పటికి వెల్ ఎక్స్పీరియన్స్డ్. ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్స్ ఆల్మోస్ట్ ఆల్ ఒక 30-36 years experience, almost all అందరు కూడా డాక్టరేట్స్ ఉన్నారు. తర్వాత ఇండస్ట్రీ రిలేషన్స్ ఎక్కువ ఉన్నాయి ఈ ఇన్స్టిట్యూట్కి. ఏంటంటే ఇండస్ట్రీ ఇంటరాక్షన్ ఏదైతే ఉంటుందో ఎప్పుడైతే ఉంటుందో వాళ్ళ రిక్వైర్మెంట్ని ఎప్పటికప్పుడు ఇన్పుట్స్ తీసుకొని ఆ లెవెల్లో మనకి మనం ట్రైన్ చేయడం జరుగుతుంది.
సో మరి హైదరాబాద్ నుంచి కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి కూడా వస్తుంటారు, గర్ల్స్ ఉంటారు, బాయ్స్ ఉంటారు. వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ, ఈ రెండింటిని ఎట్లా మేనేజ్ చేస్తున్నారు?
బోత్ ఇన్మేట్స్కి అవుట్మేట్స్. ఇప్పుడు అబ్రాడ్ రూరల్ నుంచి వచ్చేటువంటి స్టూడెంట్స్ అందరికి కూడాను ఇక్కడ ఇన్ హౌస్లో గర్ల్స్ హాస్టల్ ఉంది, బాయ్స్ హాస్టల్ ఉంది. అది కూడా విత్ లిమిట్ ఆల్ ఫెసిలిటీస్తో, హాట్ వాటర్ కానీ ఆర్ఓ వాటర్ కానీ మంచి ఫెసిలిటీస్తో లగ్జరీగా ఉండేటువంటి కంఫర్ట్స్ ఉండేటువంటి ఎడ్యుకేషన్కి సంబంధించిన కంఫర్ట్స్ ఉండేటి అన్నీ కూడా ఉంటుంది. పర్టికులర్గా హాస్టల్స్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి ఏంటంటే ఆఫ్టర్ కాలేజ్ అవర్స్ ఇక్కడ స్పెషల్ క్లాసెస్ కండక్ట్ చేస్తాం, కోడింగ్ క్లాసెస్ అంటారు. ఈ టెక్నాలజీ వైపు ఏంటంటే కంప్యూటర్ సైన్స్కి ఉండే వాళ్ళకి ఈ ప్రోగ్రామ్స్ ఎలా అంటే కోడింగ్ క్లాసెస్ అనేది స్పెషల్గా ఎప్పుడైతే చేస్తామో వాళ్ళు సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ వచ్చేటప్పటికి ఏమైందంటే ఇండస్ట్రీలో ప్లేస్మెంట్ అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
సో నవ్వే డేస్ మనం చూస్తూ ఉన్నాం గర్ల్స్ పట్ల ఏ విధంగా ఎట్లా జరుగుతున్నా, బయట సమాజం ఎట్లా ఉందో. మరి ఈ కాలేజ్లో గర్ల్స్ పట్ల ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తున్నారు, వారికి ఎలాంటి జాగ్రత్తలు కల్పిస్తున్నారు? ముఖ్యంగా
గర్ల్స్కి కానివ్వండి బాయ్స్ కానివ్వండి మా this only the Sree Dattha college entire ఈ విసినిటీలో వితౌట్ ఎనీ ఏమి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండేటువంటి ఇన్స్టిట్యూట్ ఇది. అంటే మొదట్లోనే వాళ్ళకు ఒక డిసిప్లిన్ అంటే దాని మీద ప్రాక్టీస్ చేస్తారు. ఫస్ట్ ఇయర్లో వచ్చినప్పుడే ఎలా వాళ్ళకు ఒక ఫ్రీ బర్డ్ లాగా వస్తారు. వచ్చినప్పుడు కొంచెం వాళ్ళకి ఫ్లెక్సిబిలిటీ అంటే ఎక్కువ ఏమంటారు ఇన్ హౌస్లో వాళ్ళని కూర్చోబెట్టి ట్రైన్ చేస్తారు. వాళ్ళకి ఎలా ఉండాలి, భవిష్యత్ లైఫ్ అంటే ఏంటి, ఎలా ఉంటుంది అనేది కౌన్సిలింగ్ జరుగుతుంటుంది. ఒక స్పెషలైజ్డ్ ఎవరైతే సైకాలజీలో ఎక్స్పర్ట్స్ ఉన్నటువంటి వాళ్ళతో జనరల్ క్లాసెస్ తీసుకుంటారు ఇంట్రడక్షన్లోనే. ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయినప్పుడే మీ అంటే భవిష్యత్తుకి లైఫ్కి ఏమేమి అవసరము, యాటిట్యూడ్ ఎలా ఉండాలి, ఎలా ఉండాలి అనేది అక్కడ ఏదైతే కౌన్సిలింగ్ చేస్తామో దానివల్లే అన్టువర్డ్ ఇన్సిడెంట్ ఏవి జరగకుండా సాఫీగా జరిగిపోతుంది.
ప్లేస్మెంట్స్, ప్రతి ఇయర్ ప్లేస్మెంట్స్ ఎంతమంది స్టూడెంట్స్కి కల్పిస్తున్నారు?
Every year almost last year కూడా 90% దాకా రీచ్ అయ్యాము మేము ప్లేస్మెంట్. 90% దాకా లాస్ట్ ఇయర్ కూడా ప్లేస్మెంట్ రీచ్ అయ్యాము. లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి 19.2 lakhs, అది హైయెస్ట్ ప్యాకేజ్ ఈ స్టూడెంట్స్కి వచ్చింది. ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చేటప్పటికి 24 lakhs is highest package, సంవత్సరానికి 24 లక్షలు.
అట్లా 27 మంది, యాక్చువల్గా 35 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. 12 మంది 13 మంది అబ్రాడ్ వెళ్తున్నారు. కాబట్టి ఫైనల్ లిస్ట్ 27 మందికి అయిపోయింది.
సార్, ఎక్కువ స్టూడెంట్స్ థియరీ కన్నా ప్రాక్టికల్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మరి ఈ కాలేజ్లో ఎట్లా ఉంది స్టూడెంట్స్?
ఇప్పుడు ఈ ప్రాక్టికల్గా అప్రోచ్ ఉంటేనే టెక్నికల్ ఎడ్యుకేషన్లో సక్సెస్ రేట్ ఉంటుందన్నమాట. థియరీ పార్ట్ ఏదైతే జరిగిందో దాన్ని ప్రాక్టికల్ ల్యాబ్లో వెళ్ళి వాళ్ళు ప్రాక్టీస్ చేయడం వల్లనే సక్సెస్ రేట్ ఉంటుంది. ఈరోజు ఇంత 100% ప్లేస్మెంట్కి కూడా కారణం అదే. ఏదైతే థియరీ పార్ట్ చదువుకుంటున్నారో వాళ్ళని ల్యాబ్లో కూడా పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తారు, వాళ్ళతో చేయిస్తారు మా దగ్గర ఉన్నటువంటి ఫ్యాకల్టీ. అలా నైపుణ్యం ఉన్నటువంటి సీనియర్ ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ ఉన్నారు కాబట్టి అది పాసిబుల్ అవుతుంది.
సార్, ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో చాలా కాలేజెస్ ఉన్నాయి, లాట్ ఆఫ్ కాలేజెస్ ఇస్తే. సో మరి ఆ కాలేజెస్ కాకుండా దత్తా కాలేజ్కి రావాలి అంటే మీరు ఏం చెప్తారు? ఎందుకు ఈ కాలేజ్ని చూస్ చేసుకోవాలంటే?
శ్రీదత్తలో చేయడం వల్ల ఏంటంటే ముందు ఫస్ట్ వాళ్ళు ఎంట్రీ అయినప్పటి నుంచే వాళ్ళకి ఒక అబ్జర్వేషన్ ఉంటుందండి, మోటివేషన్ ఉంటుంది. అబ్జర్వేషన్లో వాళ్ళకు ఉండేటువంటి మైనస్ పాయింట్స్ ఏంటి, నెగిటివ్ పాయింట్స్ అబ్జర్వ్ చేసి వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తాం బేసిక్గా స్టూడెంట్ని. ఆ కౌన్సిలింగ్ చేయడం వల్ల ఏంటంటే ఈ వాళ్ళు ఉండేటువంటి లోపాన్ని సరి చేసుకోవడానికి వాళ్ళకి అవకాశం, ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తాం.
So coming to lab facilities ఎలా ఉన్నాయి సార్?
The most updated, చాలా ఉన్నతమైనటువంటి ల్యాబ్లు ఉన్నాయి. టోటల్ అప్డేటెడ్ ల్యాబ్ ఫెసిలిటీస్ ఉన్నాయి మనకి ఇక్కడ ఇప్పుడు. ఒకటంటే రాబోయే రోజులంతా కూడా కంప్యూటర్లు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, తర్వాత మెషిన్ లెర్నింగ్, డేటా సైన్స్ ఇలాంటి వాటన్నిటికి కూడా ఏంటంటే ఒక స్పీడ్గా ఉండేటువంటి ల్యాబ్ ఎక్విప్మెంట్ అవసరం, కంప్యూటర్ సిస్టమ్. అలాంటివన్నీ కూడా లాస్ట్ ఇయర్ మేము ఆల్మోస్ట్ ఆల్ అప్డేట్ చేస్తున్నాము. అప్డేట్ చేయడం వల్ల ఆన్లైన్ ఎగ్జామ్స్కి చాలా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు శ్రీదత్త నుంచి చాలా మటుకు అన్ని కంపెనీస్ కూడాను. ఈవెన్ ఇప్పుడు మనకు స్టేట్ గవర్నమెంట్లో కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్లో కానివ్వండి, తర్వాత బ్యాంకింగ్ రిక్రూట్మెంట్ కానివ్వండి, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే ఆన్లైన్ ఎగ్జామినేషన్ కొరకు శ్రీదత్త ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అది వాళ్ళకి. కాబట్టి ఆన్లైన్లో టెస్ట్ కండక్ట్ చేసే ఆ స్పీడ్ కానీ ఆ ఫెసిలిటీస్ ఉన్నాయి, బాగా మంచి ఇంటర్నెట్ ఫెసిలిటీ ఉంది. వీటన్నిటిని ప్రాపర్గా స్టూడెంట్స్ యూజ్ చేసుకుంటున్నారు.
సో ఫైనల్గా అప్కమింగ్ స్టూడెంట్స్కి, ప్రెజెంట్ ఉన్న స్టూడెంట్స్కి మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకున్నారు?
ఫైనల్గా అప్కమింగ్ స్టూడెంట్స్ ఇప్పుడు 10+2 పాస్ అయిన తర్వాత రేపు కొత్తగా ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యే స్టూడెంట్స్కి మీ 6TV ద్వారా నేను మీ ప్రజలకు కానివ్వండి, స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ కానీ చెప్పేది ఏంటంటే, మీరు ఒక కాలేజ్ గురించి స్టడీ చేయండి. ఆ కాలేజీల్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏంటి ఒకసారి విజిట్ చేయాలి. మీరు సపోజ్ 100 కాలేజీలు ఉన్నాయి, 100 కాలేజీల్లో మీరు షార్ట్ లిస్ట్ చేసుకోవాలి. షార్ట్ లిస్ట్ చేసుకొని ఏ కాలేజీలో ఏ ఫెసిలిటీస్ ఉన్నాయి, ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు, ల్యాబ్స్ ఎలా ఉన్నాయి, తర్వాత ఫైనల్గా ప్లేస్మెంట్ ఎలా జరుగుతున్నాయి, ప్లేస్మెంట్ ఇచ్చినప్పుడు దాంట్లో ఏ ప్యాకేజ్ వస్తుంది, ఇప్పుడు హైయెస్ట్ ప్యాకేజ్ ఈ కాలేజీలో ఎంత ఉంది, గతంలో ఎంత ఉంది. తర్వాత ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే మీరు ఎలాంటి స్టూడెంట్ అయినా కూడా ఒక కాలేజీలో చేరాడంటే అతన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు సపోజ్ మనకు 10,000 ర్యాంక్ వచ్చిన విద్యార్థి ఉంటాడు, తర్వాత అదే 1,50,000 ర్యాంక్ వచ్చినట్టు విద్యార్థి ఉంటారు, ఇద్దరు చేరుతారు. ఏంటంటే ఆ ఇద్దరికి 1,50,000 ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్ని కూడా ఆన్ పార్ విత్ 10,000 ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్ ఎప్పుడైతే మనం తీసుకెళ్తున్నామో that is the greatness of the అదొక ఇన్స్టిట్యూట్. అది ఆ ప్రాక్టీసెస్ ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. అది ఏది శ్రీదత్తలా ఉన్నాయి కాబట్టి ఈరోజు మీరు ఇప్పుడు మా ప్లేస్మెంట్ బ్రోచర్ ఒకటి ప్రింట్ చేశాం. మీరు దాంట్లో తీసుకుంటే ఏంటంటే ఈరోజు 100% ప్లేస్మెంట్ సాధించడానికి కారణం ఏంటంటే ఆ స్టూడెంట్ యొక్క నాలెడ్జ్ని బేస్ లెవెల్లో అసెస్ చేసి వాళ్ళు ఎక్కడైతే ఎక్కడున్నారో అక్కడి నుంచి వాళ్ళు మళ్ళీ స్టార్ట్ చేసి ట్రైన్ చేస్తారు. స్పెషలైజ్గా వాళ్ళ కెపాసిటీ ఫండమెంటల్స్లో స్ట్రాంగ్ ఉన్నారా లేకపోతే మళ్ళీ బేస్ లైన్ నుంచి ట్రైన్ చేయడం అనేది అలా చేస్తున్నారు. అలాంటి ఎక్సర్సైజ్లు ఎక్కడ జరుగుతున్నాయి అనేది గమనించాలి పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు college vice chairman Vibhav Reddy గారు. సో మరి కాలేజ్లో విద్యా విధానం ఎలా ఉంది, స్టూడెంట్స్ ఎట్లా ఉన్నారు, ఫ్యాకల్టీ ఎలా ఉందో వారి మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఎలా ఉంది కాలేజ్ కానీ, ఫ్యాకల్టీ ఎట్లున్నారు, హాస్టల్ ఫెసిలిటీస్ కావచ్చు, అన్నీ ఎట్లున్నాయి కాలేజ్లో?
ఇప్పుడు ప్రధానంగా కాలేజ్ వచ్చేసండి ఎస్టాబ్లిష్మెంట్ ఇయర్ వచ్చేసి 2001లో ఎస్టాబ్లిష్ అయింది ఇక్కడ. కానీ టెక్నికల్గా ఏంటంటే ఈ కాలేజ్ ఇక్కడ ఈ ఏరియాలో స్టార్ట్ అయింది 2005లో స్టార్ట్ అయింది. అప్పుడు ఒక్క కాలేజ్గానే ఉండేది. తర్వాత కన్సిక్యూటివ్గా 6 ఇన్స్టిట్యూషన్స్గా గ్రో అయ్యాము. అందులో ఇంజనీరింగ్ మీద, ఫార్మసీ మీద మాది ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. 2010 నుంచి హాస్టల్ ఫెసిలిటీ అనేది పిల్లల కోసం మేము స్టార్ట్ చేయడం జరిగింది. అన్నీ కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి, ఇబ్బంది లేకుండా మంచి. అంటే మేము ఫర్ ఎగ్జాంపుల్ ఫుడ్ కూడా ఏంటి అంటే బయట అవుట్ సైడ్ ఎవరికి ఇవ్వలేదు. It is managed by the college only. కాలేజే వాళ్ళకి ఫుడ్ కూడా ఇక్కడే ప్రిపేర్ చేయించి ఎలాంటి నాణ్యమైన ఫుడ్ అంటామండి కరెక్ట్గా చెప్పాలి అని అంటే. ఫర్ ఎగ్జాంపుల్ మీరు దాంట్లో వాడే మసాలాలు కానీ అవి కానీ బయట నుంచి కొనుక్కొని వచ్చేది కావు. మనమే ఇక్కడ తీసుకొచ్చి ఇన్ హౌస్ మనమే గ్రైండ్ చేసుకొని మనమే మిల్ చేసుకొని పెట్టే ఫుడ్ అలాగా ప్రిపేర్ చేస్తాము. హాస్టల్ ఫెసిలిటీస్కి వచ్చేసి గర్ల్స్ అండ్ బాయ్స్ ఇద్దరికి హాస్టల్ ఫెసిలిటీస్ ఉన్నాయి. కొన్నేమో డార్మెటరీ స్టైల్లో చేసాము, కొన్నేమో 3 బెడెడ్ చేసాము, కొన్నేమో ఓన్లీ 2 బెడెడ్ రూమ్స్ చేసాము. పిల్లల ఇష్టాన్ని బట్టి, పేరెంట్స్ ఇష్టాన్ని బట్టి రూమ్స్ కూడా మేము డెవలప్ చేయగలిగాము. స్టడీస్ దగ్గరకు వచ్చేటప్పటికి మా ఫ్యాకల్టీ మంచి ఫ్యాకల్టీని, అందులో ఆల్మోస్ట్ 45 to 50 doctorates ఉండేవాళ్ళని ఉన్నారు మా దగ్గర. కాలేజ్ని బట్టి మారుతుంది డాక్టరేట్ నంబర్ అనేది. అందరూ ఎక్స్పీరియన్స్డ్, అందరూ క్లాసెస్ కానీ పాఠాలు కానీ బాగా చెప్పగలరు. అట్ the same time కొత్తగా కరెంట్ ఉండే టెక్నాలజీస్ ఏమున్నాయో బయట తెలుసుకొని పిల్లలకి బయట ఉండే టెక్నాలజీ అవసరం ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు నేర్చుకొని పిల్లలకి సపరేట్గా మళ్ళీ చెప్పే ఇవి కూడా ఉన్నాయి మా దగ్గర. అట్ the same time ఏంటి అంటే పిల్లలకి సర్టిఫికేషన్ ప్రోగ్రామ్స్ అనేవి మేము చేయిస్తున్నాము సెకండ్ ఇయర్ నుంచే. మీకు తెలిసిందే, ఇప్పుడు చదువు ఏంటి అంటే కొంత కాలేజ్లో నేర్చుకునేది బేసిక్స్ మాత్రమే. కాకపోతే బయట మార్కెట్లో ఏంటి అంటే స్పీడ్ ఎక్కువ ఉంటుంది, టెక్నాలజీ ఎక్కువ ఉంటుంది. అందుకని ఏం చేస్తామంటే యూజువల్లీ ఆ కంపెనీ ఏదైతే ఉందో వాళ్ళని పిలిచి వాళ్ళు కొన్ని సర్టిఫికేషన్ ప్రోగ్రామ్స్ ఇస్తారు. So that is how it basically operates. And
So okay sir, ఇప్పుడు కోఎడ్ కాలేజ్ అంటున్నారు. సో గర్ల్స్ ఉంటారు, బాయ్స్ ఉంటారు. ముఖ్యంగా గర్ల్స్ పట్ల ఎట్లా ప్రొటెక్ట్ చేస్తున్నారు, వారికి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకున్నారు వారి పట్ల?
మీకు కరెక్ట్గా చెప్పాలి అంటే ఈ కాలేజ్లో ఇప్పటిదాకా ర్యాగింగ్ అనేది, దీని కాలేజ్ స్టార్ట్ అయిన నుంచి ఇప్పటిదాకా ఎప్పుడూ కూడా ర్యాగింగ్ అనేది ఎప్పుడు జరగలేదు, ఎలాంటి ఇన్సిడెంట్ జరగలేదు. అమ్మాయిల దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే గ్రీవెన్స్ సెల్స్ ఉన్నాయి, ladies grievance, women grievance cells ఉన్నాయి. దాంట్లో యాక్టివ్ మెంబర్స్ ఉన్నారు. ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నా, చిన్న ఇన్సిడెంట్ ఏదైనా జరిగినా వెంటనే అది మా నోటీస్లోకి తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు వెంటనే ఏదైనా ఉంటే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పటిదాకా అయితే ఎప్పుడు ఆ ప్రాబ్లం రాలేదు, రాదు కూడా అనేది నా గట్టి నమ్మకం.
సో ఫైనల్గా మీరు మీ సైడ్ నుంచి స్టూడెంట్స్కి ఇచ్చే సూచనలు ఏంటి?
పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే పిల్లలు ఖచ్చితంగా క్లాసెస్ అటెండ్ చేయాలి, 100% అటెండ్ చేయాలి. వాళ్ళకి అర్థం అయినా కాకపోయినా. కొంతమందికి ఉండొచ్చు మనసులో, నాకు సరిగ్గా ర్యాంక్ లేదు, నాకు చాలా తక్కువ పర్సంటేజ్ ఉంది అనే ఒక లోపల ఒక కాన్ఫిడెన్స్ లేని విషయం ఉండొచ్చు. కాకపోతే అలాంటి వాళ్ళకు కూడా మనం జాబ్ ఇప్పించగలచ్చు. ఎప్పుడు అంటే ఒక 3 కండిషన్స్ మేము చెప్తాం మా కాలేజీలోకి వచ్చేటప్పటికి. క్లాస్కి రెగ్యులర్గా రావాలి, 98% అటెండెన్స్ మెయింటైన్ చేయాలి, అర్థం అయినా కాకపోయినా. మేము ఇచ్చే స్పెసిఫిక్ ట్రైనింగ్స్లో ఖచ్చితంగా వాళ్ళు కూర్చొని ఆ ట్రైనింగ్స్ కంప్లీట్ చేయాలి. మొదట్లో కొంచెం కష్టంగా ఉన్నా అలవాటు అవుతూ అవుతూ 4 ఏళ్ళు బయటకు వచ్చేటప్పటికి ఫ్రీ అయిపోతారు, ఈజీ అయిపోతుంది. ఈ రెండో ఈ నిబంధన ఇది. మూడోది ఏంటి అంటే ఎథిక్స్ మెయింటైన్ చేయాలి. ఈ ఎథిక్స్ అనేది ఈరోజు పిల్లల్లో చాలా తగ్గుతున్నట్టు కనిపిస్తుంది. పెద్దలంటే కొంచెం గౌరవం తక్కువ ఉండడం, టీచర్స్ అంటే గౌరవం తక్కువ ఉండడం, అట్లాంటివి కాకుండా ఒక పద్ధతి, ఒక ఎథిక్స్ అంటారు, ఆర్గనైజేషనల్ ఎథిక్స్ అంటారు. ఈ మూడు మెయింటైన్ చేయగలిగితే ఎలాంటి పిల్లవాడికైనా సరే ప్లేస్మెంట్ వస్తుంది. చిన్న చిన్న ప్యాకేజ్ కూడా కాదు, పెద్ద ప్యాకేజ్ ప్లేస్మెంట్స్ మనం ఇప్పించగలం. At the same time global certifications చేయాలి. గ్లోబల్ సర్టిఫికేషన్స్ మీరు కోర్ ఇంజనీరింగ్ తీసుకోవచ్చు, కంప్యూటర్ సైన్స్ తీసుకోవచ్చు, ఎలాంటిదైనా సరే, ఫార్మసీ అయినా సరే, వాళ్ళకి స్పెసిఫైడ్ కోర్సెస్ ఉంటాయి. ఆ కోర్సెస్లో గ్లోబల్ సర్టిఫికేషన్ చేయాలి. అది బేసిక్గా కాలేజ్ డిటర్మైన్ చేస్తుంది. వచ్చే 4 ఏళ్లలో మార్కెట్ ఎలా ఉండబోతుందో చూసుకొని ఈ టైంలో ఈ సర్టిఫికేషన్ చేస్తే ఆ టైంకి వాళ్ళకు ఉపయోగపడుతుందని కొన్ని ప్రిస్క్రైబ్ చేస్తారు. అది చేస్తే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. అండ్ ఇవాళ మేము ఈ ఒక ట్రాక్ రికార్డ్ మేము ప్రూవ్ చేయగలిగాం. ఇవాళ 100% ప్లేస్మెంట్స్ చేయగలం. ప్రతి పిల్లవాడికి ఒక ఆఫర్ లెటర్ ఇచ్చి పంపించగలిగాం.
సో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు college dean doctor S Venkata Achyutarao గారు ఉన్నారు. సో మరి ఈ కాలేజ్ కి రిమైనింగ్ కాలేజ్ కి డిఫరెన్స్ ఏంటి, ఇక్కడ విద్య ఎట్లా ఉంది, స్టూడెంట్స్ ఎట్లా ఉన్నారు, వారి మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, ముందుగా what's the difference between Sree Dattha college and other colleges?
నమస్కారం మేడం. Yes ma'am, absolutely, that's a good question.
Yes.
So many students do not know such a variation or difference between our college and among other colleges. Sree Dattha College is a very keen about 100% placements, whether they may come with a good number of rank or above rank 1 lakh or low grade marks in intermediate or 10th, or else less communication skills, less logical skills, or mediocre student, whatever the student range it is, they will get 100% placement for high packages. మా చైర్మన్ పాండురంగారెడ్డి గారు ఎల్లప్పుడూ ఒక మాట చెప్తుంటారు, మనము తక్కువ స్థాయి విద్యార్థుల్ని, నాలెడ్జ్ లేని విద్యార్థుల్ని, ఫైనాన్షియల్గా వెనకబడిన విద్యార్థులకి కనుక హై ప్యాకేజ్ ప్లేస్మెంట్స్ ఇప్పించగలిగితే, వాళ్ళను మార్చడం జరిగితేనే ఈ సమాజంలో మార్పు తీసుకురాగలము. ఎక్కువ మార్కులు వచ్చిన విద్యార్థులకి, డబ్బు ఉన్న వాళ్ళ యొక్క పిల్లలకి ఎక్కడైనా చదువుకుంటారు. కానీ మన కాలేజీ స్థాపించడము కేవలము దిగువ స్థాయి విద్యార్థులకు, పవర్టీ లైన్లో బిలో ఉన్న విద్యార్థులకు మాత్రమే మన కాలేజీ స్థాపించడం జరిగింది. వాళ్ళని యొక్క పరివర్తన తీసుకువస్తేనే మనలో ఒక విజయం సాధించినట్లు అని చాలా ప్రెషర్ పెడుతుంటారు. దానికి తగ్గట్టుగా మా దగ్గర ఒక పీ స్కిల్స్ ప్రోగ్రామ్ ఉంది, ఆస్క్ అనే ప్రోగ్రామ్ ఉంది. ఆస్క్ అంటే యాటిట్యూడ్లో మార్పు తీసుకురావడము, ఎస్ అంటే సాఫ్ట్ స్కిల్స్ బాగా నేర్పించడము, కే అంటే నాలెడ్జ్ని బాగా పెంపొందింపేలా చేయడము. ఇది ఫస్ట్ ఇయర్ నుంచి ఫోర్త్ ఇయర్ వరకు జరుగుతుంది. ఇది మొట్టమొదటి యొక్క కారణము మేడం. రెండవ కారణం ఉందండి. ఆ కారణం ఏంటంటే మేము practicals, P skills, P1 practicals, P2 preparation, P3 programming, P4 projects, P5 prototype models, P5 publications, P6 patents. ఈ P6 యొక్క మెటిక్యులస్ ప్లానింగ్ వల్ల, దాన్ని ఎగ్జిక్యూషన్ చేయడం వల్ల 100% ప్లేస్మెంట్స్ ఇవ్వడమే కాదు, number of online certifications, international సర్టిఫికేషన్స్లో మా యొక్క ప్రొఫెసర్స్తో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ పీ స్కిల్స్ అనే ప్రోగ్రాం వల్ల మాత్రమే మేము విజయం సాధించడం జరుగుతుంది. 2023 పాస్డ్ అవుట్లో 19.2 lakh highest package ఉంది. అది ఈ సంవత్సరము 24 లక్షలు వచ్చింది సార్. 27 మందికి వచ్చిన దానికి చాలా గర్వంగా చెప్పుకుంటున్నాము. ఎందుకు ఇట్లా చెప్పుకుంటున్నామంటే మా పీ స్కిల్స్ ప్రోగ్రాము మరియు ఆస్క్ అనే ప్రోగ్రాము, దానికి మా మేనేజ్మెంట్ వారు కావలసిన అన్ని రకమైన వసతులు ఇస్తున్నారు. అట్ the same time మా పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా 100%, 90% మినిమం అటెండెన్స్ పంపించగలుగుతున్నారు. మేము వాళ్ళని తీర్చిదిద్దడంలో విజయం సాధిస్తున్నాము. ఇది మేజర్ డిఫరెన్స్ మేడం మిగతా కాలేజీలకి మా కాలేజీలకి.
సో మరి స్టూడెంట్స్ ని ఏ విధంగా మోటివేట్ చేస్తున్నారు? వారి పట్ల మెయిన్ గా ఎట్లాంటి శ్రద్ధ తీసుకుంటున్నారు?
ఎస్ మేడం, ఇంపార్టెంట్ పాయింట్ అడిగారు మేడం. స్టూడెంట్స్ మోటివేషన్ చేయలేకపోతే మేము విజయం సాధించలేము. ఆ స్టూడెంట్స్ని మోటివేషన్ వల్ల మేము పర్మనెంట్ ట్రాన్స్ఫర్మేషన్ చేయగలుగుతున్నాము. ఎట్లా అంటే ప్రతి 20 మంది విద్యార్థులకు ఆ టీచర్ ప్రతిరోజు అటెండెన్స్ వచ్చారా లేదా, వాళ్ళ యొక్క what you call backlogs ఏమైనా ఉన్నాయా, నెక్స్ట్ చదువులు ఏమైనా వెనకబడుతున్నారా, కోడింగ్లో వెనకబడుతున్నారా, ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్లో వెనకబడుతున్నారా, కాలేజీకి ఇర్రెగ్యులర్గా వస్తున్నారా, లేటుగా వస్తున్నారా, ఎప్పుడైతే మేము ఐడెంటిఫై చేశామో వాళ్ళకి ఇమ్మీడియట్గా కారణాలు అడిగి తెలుసుకుంటాము. ఆ కారణాలలో జెన్యున్ రీజనా కాదని తెలుసుకుంటాము. నెక్స్ట్ దానివల్ల ప్రాబ్లమ్స్ ఏమొస్తున్నాయి, వాళ్ళ యొక్క రీచ్ డ్రీమ్ గోల్ని ఎట్లాగా రీచ్ అవ్వలేకపోతారో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాము.
సార్, మీరు చెప్పినట్టు బ్యాక్వర్డ్ క్లాసెస్ నుంచి చాలా మంది వస్తున్నారు, వారికి చాలా పట్టణాల నుంచి కూడా చాలా మంది వస్తుంటారు, పల్లెటూరు నుంచి ముఖ్యంగా. సో వారికి ల్యాక్ ఆఫ్ ఇంగ్లీష్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మరి వాళ్ళకి ఇక్కడికి వచ్చే స్టూడెంట్స్ కి మీరు ఏ విధంగా ప్రొటెక్ట్ కల్పిస్తున్నారు? వారి పట్ల ముఖ్యంగా ఎలాంటి శ్రద్ధ చూపిస్తున్నారు?
మా దగ్గర జాయిన్ అయ్యే స్టూడెంట్స్ చాలామంది పల్లెటూరుల నుంచి, చాలా చిన్న చిన్న ఊర్ల నుంచి వస్తుంటారు. మేము ఫస్ట్ ఇయర్లో మాకు ప్రోగ్రామ్ ఉందండి, దాని పేరు Sree Datta word power vocabulary enrichment. దాంట్లో ఏంటంటే డైలీ 3 వర్డ్స్ నేర్పిస్తూ ఉంటామండి. వీక్లీ వాళ్ళు ఒక 20 వర్డ్స్ నేర్చుకోవాలంటే డైలీ 3 వర్డ్స్ అంటే ఒక 7 డేస్కి 20 వర్డ్స్ మినిమం నేర్చుకుంటారు. తర్వాత 1 మంత్కి వాళ్ళు 80 వర్డ్స్ అవుతాయి. ఎవ్రీ ఇయర్ అంటే 10 మంత్స్ తీసుకున్నా సరే 800 వర్డ్స్ వస్తారు. ఎవ్రీ వీక్ మనం ఎవాల్యుయేషన్ చేస్తుంటామండి. మా English teachers, soft skills trainers వాటిని ఎవాల్యుయేట్ చేస్తుంటారు. ఇది ఫస్ట్ ఇయర్ 1-1లో జరిగే ప్రక్రియ.
ఫైనల్ గా మీరు చాలా మంది స్టూడెంట్స్ ని ఇంటరాక్ట్ అయ్యారు, మరి వారి నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది? ముఖ్యంగా ల్యాబొరేటరీస్ ఎలా ఉన్నాయి ఇక్కడ?
మా దగ్గర every year 600 to 800 students passed out అయ్యి జాబ్స్ కొడుతూ వెళ్తుంటారు, హైయర్ స్టడీస్కి వెళ్తుంటారు, అట్ the same time ఎంటర్ప్రెనర్స్గా develop అవుతుంటారు. దీనికి కారణం మెయిన్ మా యొక్క రీసెర్చ్ లాబొరేటరీస్, ప్రాక్టికల్స్, ప్రోగ్రామింగ్, ప్రాజెక్టులు అండి. ఇందువల్ల ఎట్లా జరుగుతుందంటే మేము థియరిటికల్ అప్రోచ్ కన్నా ప్రాక్టీషనర్ అప్రోచెస్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాము.
ప్రాక్టికల్స్ కంప్లీట్ అయిన తర్వాత, ప్రోగ్రామింగ్ అయిన తర్వాత ఆ అబ్జర్వేషన్ని పబ్లికేషన్ రూపంలో కన్వర్ట్ చేయాలి. నెక్స్ట్ ప్రోటోటైప్ ప్రాజెక్ట్స్గా మార్చాలి, వాటిని మరలా రియల్ టైం ప్రాజెక్ట్స్గా మార్చాలి, ప్రాజెక్టులని ప్రొడక్ట్లుగా మార్చాలి, ఈ ప్రొడక్ట్లని ఇంటర్నేషనల్ జర్నల్స్లో పబ్లికేషన్ చేయాలి. ఇది ఒక సెట్ ఆఫ్ యాక్టివిటీస్ అండి. ఇండస్ట్రీ రిక్వైర్మెంట్స్ని మీట్ అయ్యేలా ఉండడమే మా యొక్క ప్రణాళిక మెయిన్ ఉద్దేశము. ఇండస్ట్రీకి మాకు ఎప్పుడైతే గ్యాప్ తగ్గిపోయిందో ఆటోమేటిక్గా స్టూడెంట్ డైరెక్ట్గా వెళ్ళి ఎంప్లాయర్ దగ్గర ప్రాజెక్టులు ఎగ్జిక్యూట్ చేసే స్టేజ్కి వెళ్తున్నారు. ఇదే మా పాస్డ్ అవుట్ స్టూడెంట్స్ యొక్క గొప్పతనము. అందువల్ల మా దగ్గర బయటకు వెళ్ళే స్టూడెంట్స్ అందరూ వాళ్ళ నియర్ అండ్ డియర్స్ని, వాళ్ళ తమ్ముళ్ళని, సిస్టర్స్ని మరలా మా ఇదే కాలేజీలో జాయిన్ చేస్తున్నారు. దానికి చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము.
So Sree Dattha group of educational institutions placement officer Ashok Kumar గారు మనతో పాటు ఉన్నారు. సో ప్రతి ఇయర్ ఎంతమంది స్టూడెంట్స్ కి ప్లేస్మెంట్స్ కల్పిస్తున్నారు, ఇక్కడ విద్యా విధానం ఎలా ఉందో వారి మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hi sir.
Thank you అండి. శ్రీదత్త గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఈసారి 100% ఎలిజిబుల్ స్టూడెంట్స్కి ప్లేస్మెంట్ ఇవ్వడం జరిగింది. టోటల్ 580 నెంబర్ ఆఫ్ ఆఫర్స్ వచ్చినాయి. దాంట్లో హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి 24 ల్యాక్స్. తర్వాత టాప్ కంపెనీస్ వచ్చేసి టెక్ మహీంద్రా, తర్వాత టీసీఎస్ అలాంటి స్టాండర్డ్ కంపెనీస్ కూడా వచ్చాయి. అయితే మేజర్గా ఏంటంటే మనకు ఫస్ట్ ఇయర్ నుంచి ఫోర్త్ ఇయర్ వరకు ట్రైనింగ్ రిగరస్గా ఉంటుంది. ఈ శ్రీదత్త కాలేజీలో మేము in house training, total CRT training అని ఇన్హౌస్ ట్రైనింగ్ ఉంటుంది. ఇదే కాకుండా standardization, data structures and algorithms మీద స్టాండర్డైజేషన్ అయిన స్మార్ట్ ఇంటర్వ్యూస్ కానీ, తర్వాత కోడ్ నెస్ట్ కానీ అలాంటి ప్లాట్ఫామ్స్ హెల్ప్ తీసుకొని స్టూడెంట్స్ని in house training plus edtech tools రెండు యాడ్ చేసి ట్రైనింగ్లో టాప్ ప్రొడక్ట్ డెవలప్మెంట్ కంపెనీస్ కొట్టే విధంగా తీర్చిదిద్దడం వల్ల ఈ రిజల్ట్ అచీవ్ అవ్వడం జరిగింది.
Sree Dattha group of educational institutions లో ఈరోజు ప్లేస్మెంట్ అచీవ్ 2024 ఈవెంట్ జరుగుతుంది. సో ప్లేస్మెంట్ లో సెలెక్ట్ అయిన వారు చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు. వారి అభిప్రాయాలు ఏంటో వారి మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
My name is Shweta. నేను శ్రీదత్త ఇన్స్టిట్యూషన్స్లో ఈసీఈ కోర్స్ చేశాను. ఈ 4 years I'm happy with my course and నాకు లాస్ట్లో ఒక ప్లేస్మెంట్ వచ్చింది. I have placed in a good company, so I'm very thankful to the college. So కాలేజ్లో చాలా నేర్చుకోవచ్చు. సో మాకు ఒక బేస్ ఇచ్చింది. ఒక మంచి కంపెనీ తీసుకొచ్చి ప్లేస్ అయినందుకు I'm happy.
So ఏ కంపెనీలో సెలెక్ట్ అయ్యావు?
HCL Collab.
So నువ్వు స్టార్టింగ్ ఏదైతే లక్ష్యంతో చేరుకున్నావో అది ఫుల్ఫిల్ అయింది.
యా, అయింది.
సో మీ డాడీ, మీ పేరెంట్స్ వాళ్ళ ఒక కల కూడా నెరవేరింది.
చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉన్నావు. సో మరి వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు, తన మాటల్లోనే విన్నాం, వాళ్ళ పేరెంట్స్ మాటల్లో కూడా విందాం. Hello sir, మీ పేరు?
Hello madam, నా పేరు Parashuram madam, father of శ్వేత.
so మీకు ఓకే, చెప్పండి.
యాక్చువల్గా first thanks to Sree Dattha management, we are very happy. యాక్చువల్గా ఏదైతే మేము ఆ స్టూడెంట్ నుంచి ఎక్స్పెక్టేషన్ చేసామో దానికి అనుకూలంగా చాలా బాగా చెప్పడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన తర్ఫీదు, ట్రైనింగ్ అన్నీ ఇట్స్ ఏమి తీసుకోకుండా కూడా చెప్పారు. దాని గురించి కోర్సుకి కూడా ఏమన్నా అమౌంట్ కట్టాల్సి వస్తుందా, అది ఇది ఏం లేకుండా వాళ్ళు దాని మీద చాలా రెస్పాన్సిబుల్గా తీసుకొని చెప్పారు. It's we are happy madam. Anyway, we congratulations to our child also.
So చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టున్నారు.
చాలా చాలా చాలా.
సో ఇంకో స్టూడెంట్ కూడా ఉన్నారు, ఇంకో స్టూడెంట్ కూడా ప్లేస్మెంట్ లో సెలెక్ట్ అయ్యారు, తనతో కూడా మాట్లాడదాం. Hello, your name?
Hello, మేఘన.
సో ఎట్లా ఫీల్ అవుతున్నావు ప్లేస్మెంట్ లో సెలెక్ట్ అయ్యావు?
చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్లీ ఈ కాలేజ్ అనేది మాకు ఒక మంచి వాల్యూస్తో పాటు ఒక బేస్ అనేది ఇచ్చిందనమాట. ఎలా అంటే ఎక్కడి నుండి స్టార్ట్ అవ్వాలి, మన కెరీర్ ఎలా గ్రోత్ ఉండాలి అనేది ట్రైనింగ్, స్కిల్ డెవలప్మెంట్ అవన్నీ ఇచ్చారు. అండ్ ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు చాలా మెమరీస్ ఉన్నాయి. ఆ మెమరీస్తో పాటుగా మేము నేర్చుకున్న మా టెక్నికల్ స్కిల్స్ అవన్నీ కూడా నేను ఒక ప్లేస్మెంట్లో సెలెక్ట్ అవ్వడానికి చాలా హెల్ప్ చేసినాయి అనమాట. సో హెచ్సిఎల్ కొలాబ్రా అనే కంపెనీలో నేను సెలెక్ట్ అయ్యాను and very thankful to my placement officer and the faculty. Thank you so much.
So వాళ్ళ ఫాదర్ కూడా ఉన్నారు, చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు వాళ్ళ ఫాదర్. వాళ్ళ ఫాదర్ని అడిగి తెలుసుకుందాం. Hello sir, చెప్పండి, మీ కూతురు ఒక కంపెనీలో సెలెక్ట్ అయింది, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు?
hello, ఇవాళ మా పాప ఒక అచీవ్మెంట్ చేసి ఈ స్థాయికి లాక్కొచ్చింది అంటే దానికి కారణం శ్రీదత్త గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. అందులో వాళ్ళ కాలేజీలో ఫస్ట్ నాకు బాగా తెలిసిన పాయింట్ ఏంటంటే ఫస్ట్ డిసిప్లిన్. ఆ డిసిప్లిన్ వల్ల వీళ్ళకి పర్సనల్గా లైఫ్లో ప్లస్ ఇంకా ముందుకు రావాల్సిన లైఫ్లో కూడా డిసిప్లిన్గా ఉంటారని, యాజ్ వెల్ యాజ్ వీళ్ళు నేర్పించిన పాఠాలతో పాటు లైఫ్లో కూడా ఇంకా ప్రొఫెషనల్గా కూడా పైకి వస్తారని చెప్పి వాళ్ళు అందరికీ స్టూడెంట్స్ అందరికీ గైడ్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా మా పాపకి ఇవాళ రావడం వల్ల నేను ఇంత అంత సంతోషాన్ని వ్యక్తం చేయలేకపోతున్నాను. అది చాలా చాలా అసలు మాట రావట్లేదు చెప్పాలంటే. I'm very very happy such a kind of my daughter has achieved this.
So మొత్తానికి మీ కలను మీ పాప ఫుల్ఫిల్ చేసేసింది.
Yes, fulfil చేసింది.
సో చూసారు కదా, శ్రీదత్త కాలేజ్ లో విద్యార్థులకు ఎటువంటి విద్య బోధన కల్పిస్తున్నారు, అలాగే ఫెసిలిటీస్ కూడా చాలా బాగా ఉన్నాయి. అలాగే చూసుకుంటే ఇక్కడ ఫ్యాకల్టీ కూడా చాలా బాగా రెస్పాన్స్ ఇస్తున్నారు. స్టూడెంట్స్ ఏది అడిగినా కూడా నిమిషాల్లో కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేస్తున్నారు. పిల్లల భవిష్యత్తుకి ఇది ఒక భరోసా అని చెప్పొచ్చు. ఇది వాళ్ళ కాలేజ్ జోన్ స్పెషల్ ప్రోగ్రామ్. చూస్తూనే ఉండండి 6 TV. ఇది సామాన్యుడి ఆరో ప్రాణం.